ఆయన నిమిత్తము కనిపెట్టుకున్న వారందరూ ధన్యులు. యెషయా 30వ అధ్యాయం 18వ వచనం. దేవుని కోసం కనిపెట్టడం అనే పదాన్ని గురించి మనం ఎన్నోసార్లు వింటూ ఉంటాము. అయితే మనం ఆయన కోసం కనిపెడుతూ ఉంటే మనం సన్నద్ధులమయ్యేదాకా ఆయన కనిపెడుతూ ఉంటారు. కొందరు అంటూ ఉంటారు, చాలామంది నమ్ముతూ ఉంటారు కూడా, ఏమిటంటే మనం అన్ని విధాలుగా సిద్ధపడిన వెంటనే దేవుడు మన ప్రార్థనలకు జవాబు ఇస్తాడు అని. దేవుడు వర్తమానానికే దేవుడు అంటారు వాళ్ళు. ఆయనలో భూతకాలానికి కాని భవిష్యత్కాలానికి గాని చోటు లేదంటారు. ఆయన చిత్తానికి లోబడటంలో అన్ని నిబంధనలను మనం పూర్తి చేయగలిగిన వెంటనే మన అవసరాలను ఆయన తీరుస్తాడు అంటారు. ప్రార్థనకు జవాబు దొరుకుతుందని వారంటారు. ఈ నమ్మకంలో చాలా వరకు నిజం ఉంది. అయితే ఇది నిజాన్ని ఒకే కోణంలో పరిశీలించినట్టుగా ఉంది. దేవుడు వర్తమానానికి దేవుడే అయినా తన వాగ్దానాలను తనకు అనుకూలమైన సమయంలో ఆయన నెరవేరుస్తూ ఉంటారు. దేవుని ముందు ఉంచిన ప్రతి విన్నపము భూమిలో వేసిన ఒక విత్తనము లాంటిది. మన అదుపులో లేని శక్తులెన్నో అది ఫలించేదాకా దానిపై తమ ప్రభావాన్ని చూపిస్తూ ఉంటాయి. విసుగు పుట్టించే పనులు మానేసి సుదూర తీరాల్లో సేవ చెయ్యాలని, విశాల పథంలో నడవాలని ఆశ నాది. యేసు అన్నాడు, నా సమయమింకా రాలేదు. పొలాల్లో విత్తనాలు చల్లాలి, అడ్డంకులు లేని స్వేచ్ఛా జీవితం గడపాలి, తోటి పనివారితో చెయ్యి కలపాలి. యేసు అన్నాడు, నీకు వేరే పని ఇచ్చాను అని. ఈ ఎడారి వదిలిపోవాలి, నశించే ఆత్మల్ని చేరాలి, వాటిని ప్రభువు కోసం జయించాలి. ప్రభు అన్నాడు, ఆ పనికి నిన్ను పంపలేదని. నా రాజుకోసం యుద్ధం చెయ్యాలి, శ్రమల్లోనే ఆయన నామాన్ని ఎత్తిపట్టాలి. కాని నా నాయకుడు నన్ను కదలనీయలేదు. ఇక్కడే ఉండి తన విజయగీతాలు పాడమన్నాడు.